హాయ్ అండి, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల నుంచి కొంచెం స్కిన్ కేర్ అయితే తగ్గించాను. ఎందుకో మళ్ళీ ఆటోమేటిక్గా కొంచెం అయితే డల్ అయిపోయింది. చెన్నైకి వెళ్ళొచ్చినప్పటి నుంచి కొంచెం స్కిన్ అయితే కొంచెం డల్గా మారిందండి. నేను రెగ్యులర్గా ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాము. బాతింగ్ అప్పుడు ఒకటి, స్నానం చేసేటప్పుడు ఈవినింగ్ వన్ టైం. క్రీమ్స్ పూసుకోవట్లేదు అన్నమాట, అలాగే వదిలేస్తున్నాను. స్కిన్ అయితే అదే తగ్గింది. దాని ఎఫెక్ట్ అయితే మనకి నాకైతే తెలుస్తుందండి. కొంచెం స్కిన్ టోన్ అయితే కొంచెం కలర్ అయితే తగ్గింది అన్నట్లుగా. అందుకే ఈరోజు అయితే ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకోబోతున్నాను. అది ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి, నాకైతే మంచిగా సూట్ అవుతుంది. చాలా వరకు అన్ని స్కిన్ టైప్ వాళ్ళకైతే నేను చూపించబోయే ఫేస్ ప్యాక్ సెట్ అవుతుందండి. ట్రై చేయండి మీరు కూడా, ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకి హోమ్ రెమెడీ అన్నమాట, కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే ఈరోజు అయితే ఫేస్ ప్యాక్ రెడీ చేసి వేసుకో వేసుకొని చూపిస్తున్నానండి. పర్పుల్లో ubtan powder దొరుకుతుంది కదా, దాంట్లో కలిపే ఇంగ్రీడియంట్సే మ్యాక్సిమం ఉన్నాయి. అందులో ఒక త్రీ ఐటమ్సేనండి మంచి బెనిఫిట్ని ఇస్తాయన్నమాట మనకి స్కిన్కి అయితే. అవి కలిపి ఫేస్ ప్యాక్ అయితే తయారు చేస్తున్నానండి, చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి. అలా చేసినట్లయితే వీడియోస్ కొంచెం ఇంకా కొంచెం మూవ్ అవుతాయన్నమాట. కొత్త వాళ్ళకు కూడా నోటిఫికేషన్ వెళ్ళే అవకాశం ఉంటుంది లైక్స్ ఎక్కువ ఉండడంతో. కాబట్టి లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, ఇవ్వండి ఫ్రెండ్స్, అలా ఇవ్వకుండా వెళ్ళకండి. ఇంకెందుకు లేట్ చేయకుండా మనం ఎలా కలుపుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలన్నది చిన్న చిన్న వేరియేషన్, మనం ఏం చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నది చెప్తూ ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు ఆన్లైన్లో పర్పుల్ యాప్లోన ట్రెండీగా ఇదేనండి. చాలామంది సెలబ్రిటీస్ అయితే వచ్చి చూపిస్తూ ఉంటారు, ubtan powder వాడితే ఫేస్ చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుందని. అది నిజమేనండి. దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే నేనైతే మెయిన్ ఇవిగానే అందులో కూడా యాడ్ చేసి ఉంటారు. ubtan పౌడర్లోన కాస్త ఒక టూ త్రీ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి, ముల్తాన్ బట్టి ఇంకా కొన్ని అయితే వేసి యాడ్ చేసి ఉంటారు. నేనైతే ఇది ఆర్గానిక్ పసుపు అండి. అలానే ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసాను, ఒక టూ స్పూన్స్ అయితే బియ్యం పిండి వేసాను. ఇంట్లోనే కొంచెం బరకగా బియ్యం పిండి అయితే పట్టుకున్నాను అన్నమాట. ఇవి మూడు కలిపి మనం పెరుగులో వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ముందుగా మనమైతే ఫేస్ క్లీన్ చేసుకోవాలి. చాలామంది అలానే అంటిస్తుంటారు, ఎలానో మనం రబ్ చేసి మసాజ్ చేసి క్లీన్ చేసుకుంటాం కదా అన్నట్లుగా. అలా ఏం కాదండి, మనకి మనం సోప్తో కానీ ఫేస్ వాష్తో కానీ క్లీన్ అయితే చేసుకోవాల్సింది. మెయిన్ అక్కడండి నాకు ఆ బ్లాక్నెస్ ఉండేది కాదు ముందుగా.
కొంచెం ట్యాన్ అయితే అయ్యిందని చెప్పాను కదా, అందుకోసం ఈ ఫేస్ ప్యాక్ అయితే అలాంటి ట్యాన్ కూడా మంచిగా పనిచేస్తుంది. కాబట్టి ఇంట్లో నుండే ఐటమ్సే కాబట్టి యూజ్ చేయండి. చాలామంది చేస్తూ ఉంటారు. ఈ మూడిటిని కలిపి ఫేస్ ప్యాక్ రెడీ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మనకి వీక్లీ వన్స్ లాగా అలా టూ టైమ్స్ కూడా అంటించుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్నానానికి ముందు వెళ్ళినట్లయితే మనం హ్యాండ్స్ కూడా అట్లా పెట్టేసుకోవచ్చు అండి. మనం టైము ఉండాలి అంతే, కానీ ఇలాంటివి మెయింటైన్ చేసామంటే చాలా బాగా యూజ్ అయితే ఉంటుంది. స్కిన్ టోన్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. మనకి బ్రైట్నెస్ కాదండి వైట్గా అవుతాము అనేది అంత అపోహ. మనకి స్కిన్ పైన గ్లో ఉంటుంది చూడండి, షైనింగ్, అది ఉంటే మన ఫేస్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. అలా అంతా ఈవెన్గా పెట్టేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ ఉండిన తర్వాత ఇలా డ్రై అయిపోతుందండి. డ్రై అయిన తర్వాత మనం మసాజ్ చేస్తూ ఫేస్ అయితే కడుక్కోవాలి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ ప్యాక్ అయితే నైట్ వేసుకోవాలండి. ఏదైనా మనం ఫేస్కి అప్లై చేసేటప్పుడు నైట్ వేసుకొని క్లీన్ చేసుకొని పడుకున్నామంటే, ఎందుకంటే మనం బాగా రెస్ట్లో ఉంటాం కదా, నైట్ నిద్రపోయి మార్నింగ్కి నెక్స్ట్ డేకి అలా చాలా బాగుంటుంది. నేను మెయిన్గా మార్నింగ్ అయితే మ్యారేజ్కి వెళ్ళాల్సి ఉందండి, అందుకనే నేను కొంచెం ఇలా అప్లై చేసుకున్నాను. మీకు షేర్ చేయాలనిపించింది, వీడియో కూడా షూట్ చేశాను అన్నమాట. తర్వాత మనం ఇంట్లో ఉండేదే మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఏదైనా పర్లేదు, అలా అప్లై చేసుకొని పడుకోవాలండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. బాగా నిద్రపోయి మంచిగా వాటర్ తీసుకొని మనం వెజిటబుల్స్ అప్పుడప్పుడు బాగా తిని ఇలాంటి పే మనకి వీలు కుదిరినప్పుడల్లా ఇలాంటి ప్యాక్స్ వేసుకొని మనం ఉన్నామంటే పార్లర్స్కి వెళ్ళే అవసరం ఉండదండి. మనం ఉన్న కలర్తోనే మనం చాలా అందంగా మనం స్కిన్ అయితే హెల్తీగా పెట్టుకోవచ్చు. ఇదండి వీడియో. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళేటప్పుడు సింపుల్గా రెడీ అయ్యాను. ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను చూడండి. రిసెప్షన్కి వెళ్తున్నాము కాబట్టి నేనైతే ఇలా రెడీ అయిపోయాను. చాలా బాగా అనిపించింది నా స్కిన్ టోన్ అయితే. నెక్స్ట్ డేకి ముందు ఫేస్ ప్యాక్ బాగా పనిచేసింది అనిపించిందండి. ఇదండి video. Bye bye. Thank you for watching this video. Bye.